హాయ్ అండి, ముందు vlog ఉపనయనం అయితే చూసేసాం కదా. అది ఉపనయనం కంప్లీట్ అయ్యేసరికి త్రీ ఓ క్లాక్ అయిపోయింది. సో పెళ్లి వాళ్ళు చిలకలూరుపేటలో పెళ్లి కాబట్టి వాళ్ళందరూ ముందే వెళ్ళిపోయారు. మేమందరం సాయంకాలం రెడీ అయ్యేసేసి బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు చిలకలూరుపేట బయలుదేరి వెళ్తున్నాం అనమాట మేమందరం కూడా. హాయ్ సుజాత. బస్సు రావడానికి పెళ్లి పందిరి అడ్డం వచ్చింది, అందుకని కర్రతో పైకి అంటున్నారు అనమాట షామినా క్లాత్ని, అందుకని వీళ్ళు పైకి చూస్తున్నారు. ఇంతకు మేమందరం ఎలా రెడీ అయ్యామో చూసి చెప్పేసేయండి. ఎక్కువ మంది వాళ్ళు గ్రీన్ వేసుకున్నారు కదా.
గ్రీన్ అమ్మా, గ్రీన్ పట్టు చీర, దానికి తగ్గ జాకెట్, లూజ్ హెయిర్ తో అలా నడిచొస్తుంటే.
అందరూ అందరూ దిగుతున్నాం ఇప్పుడు, నిద్రపోయాము. కొంచెం నిద్ర మొహాలు సర్దుకోండి మమ్మల్ని, ఎట్లా కావాలి.
మేము బస్ దిగి అలా చూసేసరికి లైటింగ్తో ఎంట్రన్స్ అయితే కళకళలాడిపోతుంది. ఇక్కడ దాకా పెళ్లి మ్యూజిక్ అయితే వినిపిస్తుంది. ఆ మ్యూజిక్ వింటుంటే పిచ్చిగా డ్యాన్స్ చేయాలనిపిస్తుంది. ఇదైతే పెళ్లి కారు ఊరేగింపు అంతా కంప్లీట్ అయిపోయినట్టుంది. marriage మొత్తాన్ని కూడా ఒక ప్లాన్డ్గా చేసుకున్నారు. ఈ పెళ్ళికి వన్ వీక్ ముందు నుంచి కూడా చాలా ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారు. దాంట్లో కార్నివాల్ అనేది చాలా కొత్త కాన్సెప్ట్ అనమాట. దాంట్లో వచ్చేసి చిలక జోస్యం, కపుల్ డ్యాన్స్లు, సెల్ఫీ పాయింట్స్, ఇంకా మెహందీ, సంగీత్ మొత్తం వస్తాయి అన్నమాట. ఇవన్నీ ప్యాక్, ఆ ఫొటోస్, ఎంగేజ్మెంట్ ఫొటోస్ ఇవన్నీ కూడా ఇలా డిస్ప్లేలా పెట్టేసుకున్నారు. అన్నీ కూడా చాలా మెమరీగా ఉంటాయి కదా. వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఈ కార్నివాల్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా లాస్ట్లో కొన్ని క్లిప్పింగ్స్ పెడతాను.
నాకింకా పెళ్లి కాలేదు, నీకు తెలిసిన సంబంధాలు ఏమైనా ఉంటే చెప్పు.
లోపలికి మేము అలా ఎంటర్ అయ్యామో లేదో తమలపాకుల్లో గుప్పెలతో పానైతే పోసేస్తున్నారు. డిన్నర్ కింద కిళ్ళీలు కట్టేస్తున్నారు మనకందరి కోసం. ఇదైతే ఇవన్నీ కూడా డిన్నర్ కౌంటర్సు. ఇది ఆపోజిట్లో వచ్చేసి స్నాక్ కౌంటర్సు. అందరూ దూర దూరాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళందరికీ రిఫ్రెష్మెంట్స్ అయితే ఏర్పాటు చేసేసారు. ఇక్కడైతే చాట్ కౌంటరు, పానీపూరి, దహీపూరి, సేవ్ పూరి ఇవన్నీ పెట్టారు. దాని పక్కనే మినీ పిజ్జా, దాని పక్కనే పావు బాజీ, మళ్ళీ బజ్జీ చాట్ ఇవన్నీ ఉన్నాయి. మేమైతే ఫస్ట్ ఫ్రై చుట్టాలందరినీ ఒక రౌండ్ పలకరించేసేసి వచ్చాము. ఆ తర్వాత నేను మా వారు వెళ్ళేసేసి బజ్జీ చాటు, గ్రేప్ జ్యూస్ ఇవన్నీ తాగేసేసి లోపలికైతే పెళ్లి చూడటానికైతే వెళ్ళిపోతున్నాము.
ఇంతకీ ఈ పెళ్ళి ఎవరిది అనుకుంటున్నారు? మా చిన్నత్తగారోళ్ళ మనవడిది, అంటే మా అత్తగారోళ్ళ చెల్లెలు మనవడిది అనమాట. వీళ్ళు వచ్చేసేసి వాళ్ళ కొడుకు, కోడళ్ళు, మనవళ్ళు, మొత్తం ఐదుగురు కోడళ్ళు అనమాట. సో వరుసగా కూర్చొని ఉన్నారు. నాకు అక్కలు చెల్లెళ్ళ వరుస అవుతారు. ట్వంటీ సెకండ్స్ మించి సాంగ్ ఉండకూడదు, అందుకని మధ్య మధ్యలో బ్రేక్ వస్తుంది. ఇది కూడా కాపీ రైట్స్ పడితే కనుక నేను మ్యూజిక్ అయితే తీసేస్తాను. వధువు మాత్రం నిజంగా మహారాణిలాగే ఉంది. కోలాటం ఆడుకుంటా చక్కగా welcome చేసుకుంటా తీసుకొని వెళ్ళారు. మండపం దగ్గరికి రాగానే బుట్టలో కూర్చోబెట్టి మేనమామలు పందిరి దగ్గరికి తీసుకొని వెళ్తున్నారనమాట. తొమ్మిదిన్నర ముహూర్తానికి అయితే జీలకర్ర బెల్లం పెట్టేశారు. ఇప్పుడు అమ్మాయిని అబ్బాయిని తలంబ్రాల బట్టలు మార్పించుకోవడానికి అయితే వెళ్ళారు. మేము ఈ లోపు డిన్నర్ చేసేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వేడి వేడి టిఫిన్స్ అయితే ఉన్నాయి. నాకైతే ఒక దోశ అయితే తినాలనిపించింది.
సగం ఉల్లిపాయలు సన్నగా తరిగి ఒక పచ్చిమిరపకాయ యాడ్ చేసుకుని దోశ దోరగా వేయించు. అలాగేనండి. ఆయిల్ తక్కువే.
వేడి వేడి బీట్రూట్ దోశ అయితే ఒకటి తినేసేసాను. తర్వాత ఫుల్గా ఆకలేస్తుంది, అందుకని రైస్ ఐటెంలోకి వెళ్ళాను. రైస్లో వచ్చేసి palak rice, fried rice, chapati kurma, starters వచ్చేసి గోబీ సిక్స్టీ ఫైవ్, హరాబరా కబాబు, పన్నీర్ ప్యాటీస్ ఇవన్నీ పెట్టేసేసుకొని రెండు రకాల స్వీట్స్ అయితే తెచ్చేసుకొని నా డిన్నర్ అయితే ఇక్కడతో ఎండ్ చేసేసాను. ఇన్ని తిన్నాక మంచి పాన్ వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే స్వీట్ పాన్ ఉంది. ఎప్పుడు రెగ్యులర్గా తినేవే కదా అని చెప్పేసి ఫైర్ పాన్ ట్రై చేద్దామని వెళ్ళాను. బట్ తోడు ఎవరన్నా రమ్మంటే కనుక మేము తిన్నాం మేము తిన్నాం మాకు నోరు కాలుద్దని చెప్పేసి మా బ్యాచ్ అయితే ఎవ్వరూ రాలేదు. సో నేనే ట్రై చేశాను అనమాట. బాంబేలో ఒకసారి తిన్నాను, బట్ ఇక్కడైతే తినడం ఫస్ట్ టైము. తర్వాత మా మావయ్య గారిని అయితే తీసుకొని వచ్చాను అనమాట. మావయ్య గారు మీకు వీడియో తీస్తాను, ఫైర్ పాన్ తిందురు రండి అంటే పాపం వచ్చారు.
కొద్దిగా లైట్గా అది ఒక రకంగా ఉంది.
చాక్లెట్
వచ్చింది.
ఫైర్ అంత కనిపించలేదన్నాను, ఇంకంతే.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the
ఇది ఒక రకంగా ఉంది అది టేస్ట్.
అది ఉంటేనే టేస్ట్.
అంతేనా?
చాక్లెట్ ఘాటు రాదు.
ఉమ్. ఉహుం. ఆహా, అది ఉంటే ఘాటు రాదు.
చాక్లెట్ సిరప్ అంతే అది.
చూడమ్మా, మంట సరిపోద్దా?
మాయగారు చాలు మళ్ళీ
ఫోటో ఫోటో ఎదురు తీయలేక ఫోటో ఎదురు తీస్తే వస్తుందేమో.
ఆ.
ఇట్లా రావాల నువ్వు పైన రావాలంటే.
ఆ, ఆ. ఆ. ఫైర్ కిళ్ళి టేస్ట్ బాగుందని చెప్పేసి అందరం కూడా వరుసపెట్టి దాడి చేసామన్నమాట. ఫస్ట్ మా బావగారు తిన్నారు, తర్వాత మా వారు తిన్నారు. బాంబేలో ఎన్నిసార్లు తినమన్నా తినలేదు, ఇక్కడ ఫస్ట్ టైం ట్రై చేశారు. ఈ కూల్ కప్పులు చూడండి, ఈ ఫైర్ కిళ్ళి గోల మాకెందుకని చెప్పేసి చక్కగా పుచ్చకాయ ముక్కలు తెచ్చేసుకొని ఇద్దరు ఒకరికొకళ్ళు తినిపించుకుంటా ఎంతో సరదాగా ఉన్నారు. పెళ్లిలో చేసే కొన్ని తంతులైతే ఎంతో సరదాగా ఉంటాయి. పెళ్లి కూతురు వాళ్ళు చూడండి, పెళ్లి కొడుకోళ్ళకి దగ్గరకు వచ్చేసేసి వాళ్ళకి ఇలా అలంకరిస్తున్నారు. ఎలా చెప్పాలంటే చక్కగా ఒక రాణుల్లాగా అలంకరిస్తున్నారన్నమాట. వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్లు ఇస్తున్నారు. పసుపు, కుంకుమ, గంధం అన్నీ పెట్టేసేసి అత్తరు చల్లుతున్నారు. ఇది చూస్తే చాలా బాగుందన్నమాట. దీన్ని వియ్యపురాలు సూడి సూడిదలో ఏదో అంటారు, నాకు ఎగ్జాక్ట్గా పేరైతే తెలీదు. దీంతో పాటు మక్కోళ్ళని అయితే రెడీ చేశారు. వాళ్ళు చూడండి ఎంత అందంగా ఉన్నారో మా అక్కలందరూ కూడా. ముహూర్తానికైతే ఇంకొంచెం టైం ఉంది, అందుకని అబ్బాయిని అయితే కొన్ని ఫొటోస్ అయితే తీస్తున్నారు. మా దీపుని చూస్తే నాకు ఒక చిన్న డైలాగ్ అయితే గుర్తొచ్చింది.
నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకొచ్చిన వాణ్ణి కాదురోయ్, వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాణ్ణి.
ఇది మాత్రం పాపం పెళ్ళిలో నిరంతర శ్రమజీవి అంటే ఇది ఒక్కటే అనమాట. భోజనం కూడా తినకుండా భలే శ్రమ పడుద్ది.
ట్రైప్యాడ్ వచ్చిందండి. ట్రైప్యాడ్ ట్రైప్యాడ్ ఇవా.
My wife. Can I say this again? My wife.
మా దీపుని చూస్తే మాత్రం చాలా సంతోషం అనిపించింది. మా కళ్ళ ముందే పుట్టి పెరిగేసేసి పెళ్లి చేసుకునే అంత పిల్లోడు ఎప్పుడైపోయాడా అనిపిస్తుంది. వీళ్ళిద్దరూ దీపు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య. మేము అప్పగింతల దాకా ఉండట్లేదు, మా కోసం ఒక అప్పగింతల పాట పాడండి అంటే పాడారు.
దశరథ మహారాజు ఉచితంబుగాను జనకునకు జైపారే సీతాపై నంబు. అవుగాని మీ మాట మేము కాదనము, ఒక మాట వినవాలే ఏకాంతంబునాను. వైదేహి పెలిగింది తొలిచాతవలెను, అటుగాక ఆచారంబు ఎరుగాదింకాను. సర్వజ్ఞ సుందరి తల్లిదండ్రులకు ఆనంద బాష్పములు కన్నుల గురిసే. ఆ వాక్యములు వీని జనక మహారాజు అమ్మారమ్మాని గుణములంకించి పిలువ కాంతరో నిన్నిప్పుడు కన్యాదానమిస్తే కాముడే భామందు కథలను చూపలికే.
అప్పగింతల పాట పాడుతూ చాలా ఎమోషనల్ అయిపోయారు. ఎన్నిసార్లు పాడినా కూడా కళ్ళ నీళ్ళు ఆగవు అంటున్నారు. ఆ పాటలో అంత మహత్యం ఉంది. మేమైతే మాత్రం అప్పగింతల దాకా ఉండలేదని చెప్పేసాం కదా, ఎందుకంటే తెల్లారి వ్రతం ఉంది. సో అందరం బస్కి మళ్ళీ వెళ్ళి రిటర్న్ వెళ్ళి పొద్దున్నే బయలుదేరేసి వ్రతానికి వెళ్ళాలి కాబట్టి మేము వెళ్ళిపోతున్నాం.
The next day.
Next day morning Sri convention హాల్లో వ్రతానికైతే వచ్చేసాము. చాలా బాగా అరేంజ్మెంట్స్ అన్నీ చేశారు. సత్యనారాయణ స్వామి కథలు ఇవన్నీ కూడా బాగా చేశారు. మేము మా మరదళ్ళు, చెల్లెలు వరస అయిన వాళ్ళు అందరం కూడా ఒకే రకం శారీస్ కట్టుకొని అయితే వచ్చేసాము. సత్యనారాయణ స్వామి వ్రతం అయితే బ్రహ్మాండంగా జరిగింది. దాని తర్వాత రిటర్న్ గిఫ్ట్లు అన్నీ తీసేసుకొని నెక్స్ట్ రీల్స్ అయితే చేసుకున్నాము. ఈ రీల్స్ అన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఫుల్గా ఆకలేసింది. ఇక్కడికి వచ్చి చూస్తే బఫెట్స్ కాదనమాట, చక్కగా టేబుల్ మీల్స్ అయితే ఏర్పాటు చేశారు మా బావగారు. సాంప్రదాయబద్ధంగా ఉండాలని చెప్పేసేసి చక్కగా ఒక విస్తర్లో భోజనం వడ్డించారనమాట. ఆ విస్తర్లో కూడా ఈ కాంటినెంటల్ డిషెస్ కాకుండా చక్కగా గడ్డి జున్ను, పులిహార, పొంగలి, పెరుగ్గార, పచ్చడి ముక్కలు, గోంగూర, వంకాయ ఇగురు, బొబ్బట్లు ఇవన్నీ పెట్టారు. వీటన్నిటిని చక్కగా ప్రశాంతంగా కూర్చొని ఆస్వాదిస్తూ ఉన్నాము మేమైతే. భోజనం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఎట్లయినా దేవుడి ప్రసాదం దేవుడి ప్రసాదమే కదా.
చాలా మనసు ప్రశాంతంగా ఉందన్నమాట. అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే ఈ గడ్డ పెరుగు అనమాట. ఈ మట్టి పాత్రలాగా ఉందన్నమాట వెడల్పుగా, దాంట్లో అయితే పెరుగు తెచ్చారు. విచిత్రం ఏంటంటే స్పూను దింపుతున్నా కూడా దిగట్లేదనమాట, అంత గట్టిగా ఉంది. దానిపైన మీగడ కూడా తీయకుండా చాలా చక్కగా తీసుకొచ్చారు. పెరుగు కూడా చాలా కమ్మగా ఉంది. ఇదండి ఈరోజు vlog. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, దీంతోపాటు లాస్ట్లో కొన్ని వీడియోస్ పెడతానని చెప్పేసా కదా, కార్నివల్ వీడియోస్, అవైతే పెట్టాను, మిస్ అవ్వకుండా అది కూడా చూడండి. దీని ముందు ఉపనయనం vlog చూడండి, దీని తర్వాత ఉన్న రిసెప్షన్ vlog కంపల్సరీగా చూడండి.
Don't fire. Fire చేస్తే నన్ను కొడతారు వాళ్ళు వెనకాల వాళ్ళు. మంది మంది అదే చేద్దాం, ఒక రెండే ఫైర్ చేద్దాం.
Adi lovely lovely. Volume down madam. Two one go go ahead go ahead. अरे क्या बात है, this is the cutest. Sushma reply दे दो.